ముఖ్యమంత్రి గారికి, వేదికను అలంకరించినటువంటి అధికారులందరికీ, నా తోటి అక్క చెల్లెళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయుచున్నాను. గుంటూరు జిల్లా తాడికొండ మండలం నిడుముక్కల గ్రామంలో సాధికార మిత్రగా పనిచేయుచున్నాను. నాకు ముప్పై కుటుంబాలు ఇచ్చి ఉన్నారు. నా ఆ ముప్పై కుటుంబాలు కూడా అన్నీ కూడా ఎస్సీ కుటుంబాలు. ఆ ముప్పై కుటుంబాలు వారి దగ్గరికి అప్పుడప్పుడు వెళ్ళి నేను వారితో మాట్లాడుతూ పలకరిస్తూ ఉంటాను. మరి అంగన్వాడీలో చదువుతున్నటువంటి పిల్లలు ఏడుగురున్నారు. ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలు ఎనిమిది మంది ఉన్నారు. మరి హై స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలు తొమ్మిది మంది ఉన్నారు. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పిల్లలు మరి ఒక్కరు, పాలిటెక్నికల్ చదువుతున్నటువంటి పిల్లలు ఒక్కరు, మరి డిగ్రీ చదువుతున్నటువంటి వారు ఒక్కరు, మరి ఎంబీఏ చదువుతున్నటువంటి వారు ఒక్కరు. మొత్తం ఇరవై తొమ్మిది మంది పిల్లలు ఉన్నారు. ఈ ఇరవై తొమ్మిది మంది పిల్లలకి నేను ఏ విధముగా సహాయపడాలి అని చెప్పేసి నేను వీరిని చదువుకునే వారు ఎంతమంది ఉన్నారని నేను తెలుసుకోగలిగాను. మరి ఆ రీతిగా మరి చదువుకునే పిల్లలకి మరి మన ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి చంద్రన్న ఇన్సూరెన్స్ ద్వారా మరి కుటుంబానికి ఇద్దరు పిల్లల చొప్పున మరి వారికి స్కాలర్షిప్లు పెట్టడం జరిగింది. మరి అలాగే పాలిటెక్నికల్ త్రిబుల్ ఈ చదువుతున్నటువంటి వారికి కూడా మరి ఫీజు రియంబర్స్మెంట్ అనేది వారికి రావటం కూడా జరుగుతుంది. మరి ఇప్పుడు బాల కార్మికులు అనే వారు ఎవ్వరు కూడా లేరు. ఇది ఎంతో నాకు సంతోషకరముగా ఉంది. నా ముప్పై కుటుంబాలలో మరి బాలింతలు ఇద్దరున్నారు. ఆ బాలింతలు ఇద్దరికి మరి ఏఎన్ఎం సేవలు, అంగన్వాడీ సేవలు మరి వారికి మరి సక్రమంగా అందుతున్నవి. మరి ఉచిత విద్యుత్, మరి ప్రభుత్వం వారు పెట్టినటువంటిది పథకం ఉచిత విద్యుత్, మరి నాకు ఇచ్చిన ముప్పై కుటుంబం వాళ్ళు వారు కూడా మరి ఉచిత విద్యుత్తుని వారు ఉపయోగించుకుంటున్నారు. అక్కడ సిమెంట్ రోడ్లు చక్కగా, మరి కాలువలు, డ్రైనేజీలు చక్కగా వేశారు సార్. మరి మంత్రి నారా లోకేష్ గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. మరి చక్కగా ఇప్పుడు చక్కగా కాలువలో నీళ్లు వెళ్ళిపోతూ ఉన్నవి. అందరి ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్లు ఉన్నాయి. ఎంతో ముచ్చటగా చూడ ముచ్చటగా ఉన్నది సార్ మా రోడ్లు. చంద్రన్న బీమా లబ్ధి పొందినటువంటి వారు, ఈ కుటుంబానికి పని చేసేటువంటి వారు వ్యక్తులు ఇద్దరు మగవారు చనిపోయారు, యాక్సిడెంట్లో చనిపోయారు సార్. అయితే ఆ కుటుంబానికి చనిపోయిన వారిని తిరిగి మనం తీసుకురాలేము కాబట్టి వారికి చంద్రన్న ఇన్సూరెన్స్ ఉంది. మన ప్రభుత్వం వారు పెట్టినటువంటి పథకం చంద్రన్న ఇన్సూరెన్స్ ఉంది సార్. ఆ చంద్రన్న ఇన్సూరెన్స్ లో ఈ కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు మరి వారు తీసుకొని మరి వారి కుటుంబానికి ఆ లోటు మనం తీర్చలేకపోయినా ఆర్థికంగా వారిని మనము మరి ఎంత కొంతగా మరి ఆదుకోవటం అనేది జరిగింది సార్ ఈ రెండు కుటుంబాల వారికి.
సార్ చిన్నారి మనీష్ కుమార్ వికలాంగుడు సార్. మరి ఆ బాబు పుట్టకలోనే వెన్నెముకకి ఆ బాబుకి గడ్డ వచ్చింది. మరి ఆ గడ్డ ఆపరేషన్ చేయకపోతే చనిపోతాడని డాక్టర్స్ చెప్పి ఉన్నారు. మరి ఆ యొక్క తల్లిదండ్రులు ఎంతగానో బాధపడినప్పుడు ఆపరేషన్ చేయండి, మా బాబు చనిపోయే కంటే మరి వికలాంగుడిగా మేము చూసుకోవడానికి మరి మాకు సంతోషంగా ఉంటుంది, కొంచెం మా బాబుని మేము చూసుకోవడానికి అని చెప్పినప్పుడు మరి డాక్టర్స్ ఆపరేషన్ చేశారు సార్. మరి చేసినప్పుడు ఆ బాబుకి కాళ్ళు చేతులు మరి పని చేయవు, సచ్చుబడిపోయినట్టు ఉంటాయి. బ్రెయిన్ కూడా మరి సక్రమంగా పని చేయదు సార్. ఆ బాబు స్థితి మంచంలోనే ఉంటాడు సార్. మరి ఈ బాబుకి మరి మీ నేను న్యాయం చేయాలని చెప్పి నేను చాలా మరి కోరుతున్నాను సార్. మీరు కూడా మరి ఈ బాబుని దృష్టిలో ఉంచుకోండి సార్. సార్ ఈ బాబుకి మరి వికలాంగులు సర్టిఫికెట్ కావాలి సార్. మరి ఆ వికలాంగుల సర్టిఫికెట్ అనేది వీరు మరి తల్లిదండ్రులు తీసుకోలేదు సార్. మరి ఆ వికలాంగుల సర్టిఫికెట్ తీసుకోవడానికి మరి ఏ రీతిగా తీసుకోవాలో మరి నేను కూడా తగు ప్రయత్నం చేస్తాను సార్. ఆ బాబుకి పెన్షన్ వచ్చే రీతిగా ఏర్పాటు చేయండి సార్.
ఓకే అమ్మా, పెన్షను మీరు పెన్షన్ ఇచ్చేసి సర్టిఫికేట్ తీసుకొని ఒక ఒక లక్ష రూపాయలు ఇస్తాం, ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. అబ్బాయి Pension కూడా ఇస్తారు, ఆ లక్ష రూపాయలు కూడా పెట్టండి.
Thank you sir. మరి త్రాగునీరు సార్, మా యొక్క గ్రామంలో త్రాగునీరు కొద్దిగా సమస్యగా ఉంది సార్. మేము కొనుక్కొచ్చుకొనే తాగుతాము మినరల్ వాటరు. మరి వాడుకోవటానికి కూడా మరి చాలా ఇబ్బందిగా ఉంది సార్. మా యొక్క గ్రామంలో మరి పంపులు అనేవి లేవు.
రామాంజనేయులు మీ ఊరికి వస్తారమ్మా ఇప్పుడు, నీతో కూడా ఆయన కూడా తీసుకుపోవాలి. ఇప్పుడు తీసుకుపోయి శాశ్వతంగా నీటి త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తారు. నేను ఇప్పుడే వారికి చెప్పాను, దానికి పోయేసి ఏం చేయాలనో నాణ్యమైన నీళ్లు, క్వాలిటీ వాటర్ ఇవ్వాలి, ఇమీడియట్ చేస్తాం. అవసరమైతే మినరల్ వాటర్, ఏ వాటర్ కావాలని ఇచ్చి ఎక్కడా ఇబ్బంది లేని వ్యవస్థకు శ్రీకారం చుడతారు. ఆయన ఇన్ఛార్జ్, అది ఇమ్మీడియట్గా చేయమంటాను. ఓకే అమ్మా,
మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలందరికీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి, నా తోటి అక్క చెల్లెళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను సార్.
ఓకే అమ్మా, చాలా బాగా చేశామ్మా. Thank you అమ్మా, విష్ ఆల్ the best అమ్మా. బాగా.